Audio Jungle. Audio Jungle.
తాటికాయల సీజన్ మొదలైందంటే చాలండి, తాటికాయలతో ఎన్నో వెరైటీస్ చేసుకుంటాం. తాటిగారెలు, తాటి రొట్టె, తాటిడ్లు, తాటప్పాలు ఇవన్నీ కూడా. అలాగే నేనైతే ఈరోజైతే తాటికాయతో తాటి రొట్టె అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ అయితే నేనైతే ఇలాగా తాటికాయ అయితే పేసం అయితే తీసేసుకున్నాను. బాగా చూస్తున్నారు కదా, ముందైతే ఈ తాటికాయని బాగా క్లీన్ చేసి ఇదిగోండి ఈ విధంగా తాటి ఈసులు వస్తాయి కదా, అవన్నీ కూడా తీసేసి ఈ విధంగా అయితే తాటి పేసం అయితే తీసేసుకున్నాను. తాటి పేసం తీసేటప్పుడు ఒక్కొక్కసారి మీరు బాగా జాగ్రత్తలు తీసుకోవాలి. తాటి పేసం అయితే డైరెక్ట్గా వేసేసుకోకూడదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈసులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఒక నెట్ క్లాత్లో ఈ పేసం అంతా వేసుకుని దాన్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. బాగా ఈసులన్నీ తీసుకోవాలి. అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక ప్లేట్లోకి అయితే ఈ తాటి పేసం అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు కొలత వచ్చేసరికి తాటి పేసం ఒక కప్పు, ఒక కప్పు తాటి పేసానికి ఒక కప్పు నూకండి, అంటే ఇడ్లీ నూక తీసుకోవాలి. లేదు ఇడ్లీ నూక అయితే మాకు ఇష్టం లేదు అనుకుంటే బియ్యం రవ్వ కూడా తీసుకోవచ్చు దీనికి. అది కూడా ఒక కప్పు తాటి పేసానికి ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకున్న తర్వాత దీంట్లోనే ఈ కప్పుతో తీసుకున్నాను కదా, అదే కప్పుతో నేనైతే ఇడ్లీ రవ్వ కూడా తీసుకుంటున్నాను. ఇది కొలత అండి, ఒక కప్పుకి ఒక కప్పు. ఈ ఇడ్లీ రవ్వ కూడా ఒక కప్పు తీసుకున్న తర్వాత ఈ తాటిపీసులు వేసి ఇది బాగా కలిపేసుకోవాలి. ఇది తడి పెట్టాలనేసి ఏం అవసరం లేదండి, ఫస్ట్ నానబెట్టాలని. ఈ తాటిపీసంలోనే ఇది నానిపోతుంది. ఇది కలుపుకున్న తర్వాత ఒక అరగంట అలా పక్కన పెట్టేసేయండి. ఈ ఇడ్లీ రవ్వ అయితే ఈ తాటిపీసలో నానిపోద్ది. అలాగే టేస్ట్ తగ్గ బెల్లం, అంటే హాఫ్ కప్ అయితే సరిపోతుంది. తీపి ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువ తింటామనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకోవడమే. ఇది కలిపేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. కొబ్బరి తురుము వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడైతే స్టవ్ పైన నాన్ స్టిక్ కడాయి పెట్టుకోవాలి. నాన్ స్టిక్ అయితే బాగా వచ్చేస్తుంది. అదే మామూలు కడాయి అయితే కొంచెం అంటుకుంటుందండి. ఇదే నాన్ స్టిక్ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదివరకు అయితే చాలామంది ఏంటంటే పొయ్యి మీద వేసేవారు, నిప్పుల మీద కాల్చుకునే. ఇప్పుడు ఎవరికైనా సరే పొయ్యి ఫెసిలిటీస్ ఉండట్లేదు కాబట్టి అందరూ కూడా గ్యాస్ మీద ఇలా చేసేసుకుంటున్నారు. పొయ్యి అయితే మీకు ఫెసిలిటీస్ ఉంటే పొయ్యి మీద కూడా తాటొట్టు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కలుపుకున్న దాంట్లో నేనైతే కొంచెం కొబ్బరి తురుము అయితే యాడ్ చేసుకున్నాను. ఈ కొబ్బరి తురుము యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ పోసి ఈ పిండి అంతా కూడా రొట్టెలా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత గ్యాస్ అయితే తక్కువ మంట మీద పెట్టాలి, అంటే మీడియం, చాలా స్లోగా పెట్టాలి. లేకపోతే తాటి రొట్టె వచ్చేసరికి మాడిపోద్దండి. అందుకే చాలా సిమ్లో పెట్టుకుని ఈ రొట్టె అయితే కాల్చాలి. తర్వాత అయితే ఇదిగోండి మూత పెట్టేసుకోండి. ఎప్పుడు కూడా హైలో పెట్టొద్దు గ్యాస్ అయితే. ఇప్పుడైతే ఒకసారి చూద్దామండి. ఇదిగోండి ఇలా అయితే తాటి రొట్టె అయితే ఈ విధంగా అయితే వేసానండి. ఇలా వేసిన తర్వాత ఇదిగోండి ఇది సిమ్లో పెట్టేసుకుని అలాగా ఓ 20 మినిట్స్ అయితే అలా ఉంచేసేయండి. ఉంచుకున్న తర్వాత అయితే ఇదిగోండి మూత తీసి చూద్దాం. మీరు చూసారు కదా, కింద అయితే ఈ విధంగా కనపడితే కింద కాలిపోయినట్టండి. ఇది తిరిగేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తిరిగేయాలి, ఎందుకంటే తాటి రొట్టె కాబట్టి ముక్క అయిపోద్ది. అదిగైతే జాగ్రత్తగా చూసుకోవాలి తాటి రొట్టె వచ్చేసరికి. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్ తీసుకుని ఇదిగోండి ఈ విధంగా అయితే నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తిరిగేయాలన్నమాట. ఇప్పుడు చూసారా ఎంత బాగా వచ్చేసిందో తాటి రొట్టె. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక సైడ్ కాల్చాలి కదా, కొంచెం ఆయిల్ పోసి మళ్ళీని ఇప్పుడైతే ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా ఆ రొట్టె, జాగ్రత్తగా మళ్ళీ టర్న్ వేసేసుకోండి దీంట్లో ఇలాగా ఈ విధంగా అయితే మళ్ళీ వేసేసుకోవడమే జాగ్రత్తగా. లేకపోతే జాగ్రత్తగా చూసుకోకపోతే ఇదైతే ముక్క అయిపోద్ది. తాటి రొట్టె వేసుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు అయితే ఒకసారి చూసుకోండి. ఇదిగోండి ఈ విధంగా వేసుకుని మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ అయితే కాలిపోతే సరిపోతుంది. ఇది తాటి రొట్టె తయారైపోతుంది. ఈ విధంగా అయితే కాల్చుకోండి, ఎక్కువైతే మాడనివ్వద్దు తాటి రొట్టె వచ్చేసరికి. ఇప్పుడైతే మూత పెట్టేసేయండి. మూత పెట్టి కాసేపు ఉంచుకున్న తర్వాత ఇదిగోండి తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇంకొక సైడ్ కూడా ఇలా కాలిందండి. ఇప్పుడైతే నేనైతే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇదిగోండి తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది తాటి రొట్టె. ఇదిగోండి ఇప్పుడైతే చల్లారిన తర్వాత ఇదైతే ముక్కల్లా కట్ చేసుకుని ఇదిగోండి ముక్కల్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా తాటి రొట్టె అయితే ఎంత బాగా వచ్చిందో. ఈ తాటి రొట్టె కానీ మీకు కానీ నచ్చినట్లయితే ఒకసారి అయితే ట్రై చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.